థియేటర్లో దద్దరిల్లింది బాలకృష్ణ డాకు మహారాజ్ టీజర్. సో మొత్తానికి డాకు మహారాజ్కి సంబంధించి టీజర్ రిలీజ్ అయింది. బాలకృష్ణ అద్దరగొట్టేశాడు. డాకు మహారాజ్ ఆ టైటిలే వేరే లెవెల్లో అయితే ఉంది. సో డాకు మహారాజ్ అంటూ నందమూరి బాలకృష్ణ గుర్రం పైన సవారీ చేసుకుంటూ వస్తుంటే మరి నిజంగానే మరి థియేటర్లో బాక్స్ ఆఫీస్ల మరి రికార్డులు బద్దలైపోతాయని తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో థియేటర్లో తాజాగా బాలకృష్ణకి సంబంధించినటువంటి ఈ టీజర్ని వేసి చూపించడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. థియేటర్లో టీజర్కే ఈ రకంగా ఉంటే ఇంకా సినిమా ఎలా ఉంటుంది? మన బాలయ్య మాస్ ర్యాంపేజ్ అయితే ఎలా ఉంటుందో ఊహించడానికి అసలు మనకి ఊహాతీతంగానైతే ఉంది. ఎందుకంటే అసలు ఈ పేరును వింటేనే వైబ్రేషన్స్ వస్తుంటే థియేటర్లో బాలయ్య డైలాగులు చెబుతూ దుమ్ము లేపే ఫైట్లతో యాక్షన్ ఎపిసోడ్స్ వస్తే ఇంకా అసలు మామూలుగా ఉండదు. దానికి తమన్ ఇచ్చిన ఎలివేషన్ మ్యూజిక్ అబ్బో అనిపించేలా ఉంది. అందుకే థియేటర్లో అయితే ఈ టీజర్ని ప్రత్యేకంగా ప్రదర్శించినటువంటి సందర్భంలో మంచి రెస్పాన్స్ అయితే వస్తోంది. అలాగే అడ్వాన్సులు కూడా ఇంకా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే రేంజ్లో అయితే సిద్ధంగా ఉన్నారట మన ఫ్యాన్స్. కాబట్టి థియేటర్లో పండగ వాతావరణం నెలకొల్పడానికి సంక్రాంతికి వచ్చేస్తున్నారు బాలయ్య. బాబీ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ సినిమాలో మరి బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేస్తున్నట్టుగా అయితే సమాచారం. మరి డ్యూయల్ రోల్ అయినా ఇంకొకటి కూడా కనిపిస్తోంది. మరి అది కూడా అంతే, చూస్తే ఖచ్చితంగా ట్రిపుల్ యాక్షన్ లాగా అదరగొడతారా అంటూ ఆశ్చర్యపోతున్నారు ఎదురు చూస్తూ ఫ్యాన్స్.